నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో డేవిస్పేట గ్రామంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్డుపై చెత్త ఊడ్చారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులతో, అంగన్వాడీలతో కలిసి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ గురించి స్లోగన్లు చెప్తూ రోడ్ల మీద ర్యాలీగా వచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. అలాగే ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో చుట్టుపక్కల స్వచ్ఛత పాటించినట్లయితే బయట కూడా స్వచ్ఛత అలవాటవుతుందని అన్నారు. ప్రతి మూడవ శనివారం అనేక రకాలుగా ఈ కార్యక్రమాన్ని అలవాటుగా చేయాలని కోరారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ టాయిలెట్లు ఉపయోగించాలని, టాయిలెట్స్ లేని వాళ్ళకి కట్టించే విధంగా పూర్తి స్థాయిలో చేసే విధంగా మార్చి 31వ తేదీ ఆఖరి తేదీగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందని గుర్తు చేశారు. ఇందుకూరుపేట మండలంలో ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, రావెల్ల వీరేంద్రనాయుడు, అధికారులు ఎంపీడీఓ నాగేంద్రబాబు, స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి, పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా ఎవరు వేయగలిగిన చెయ్యి వాళ్ళు వేస్తేనే ఈరోజు ఆ శుభ్రత అనేది వచ్చేది. ఒకటే నేను చెప్పేది అందరికీ, మన ఇంటికాడ మనం శుభ్రత అనేది ఉంటే దాన్నే మనం బయట కూడా పాటిస్తే ఆరోగ్యంగా ఉంటాము, మనశ్శాంతి కూడా కలగద్ది. సో ఇవి రెండు కూడా మనకి శుభ్రతతో వచ్చేదే. సో ఈ స్వచ్ఛ అనేది శుభ్రత, దాన్ని ప్రతి ఒక్కరికి చెప్పేది, ఇంటి పక్కన, ఇంటి ముందు, ప్రతి దగ్గర, ఇంటి వెనక ప్రతి దగ్గర కూడా శ్రద్ధ తీసుకొని మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలా. రాష్ట్రంలో ప్రతి మూడో శనివారం ఈ కార్యక్రమం డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ పెట్టి ప్రతిదీ కూడా కనెక్టెడ్ మళ్ళీ దీనికే, స్వచ్ఛకే, స్వచ్ఛ ఆంధ్ర అనే పదానికే ప్రాధాన్యత ఇస్తూ ప్రతి మూడో శనివారం నాడు ఈ కార్యక్రమం జిల్లా, రాష్ట్రం మొత్తం కూడా ప్రతి దగ్గర కూడా ఇది జరపాలని నిన్న ఒక జియో కూడా ఇష్యూ చేశారు. 31 మార్చి కల్లా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది మన లోకల్ భాషలో, పల్లెల్లో ఈరోజు కూడా నేచర్స్ కాలు మనం డబ్బా తీసుకొని భయపోతున్నారు. ఇవన్నీ ఇంకా ముందుకు ఉండకూడదు అంటే టాయిలెట్స్ ప్రతి దగ్గర కూడా టాయిలెట్స్ వాడాలని చెప్పి మనందరం కూడా స్పెషల్లీ డిపార్ట్మెంట్స్కి చెప్తున్నాను, మీరందరూ కూడా ప్రోత్సహించి ప్రతి దగ్గర కూడా టాయిలెట్లు వాడేది ముందు తీసుకురావాలా. ఎక్కడన్నా టాయిలెట్స్ లేకపోతే అవి కట్టియడం, మనము ప్రతి ఒక్కరిని కూడా ఈ టాయిలెట్స్ దేనికి కట్టించాము, ఇది వాడాలా అనేది మార్చి 31 టార్గెట్ పెట్టున్నారు. దానికి ప్రతి గ్రామంలో కూడా మీరందరూ కూడా నేను చెప్పేది చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఈ లైన్లో తీసుకురావాలా మనము. సో ఈరోజు ఇటువంటి కార్యక్రమం మనం జరుపుకోవడం, మీరందరూ రావడం చాలా సంతోషం. ప్రతి శనివారం కూడా, మూడో శనివారం కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందుకు జరుగుతాయి. అందరికీ కూడా నమస్కారం.
జై స్వచ్ఛ భారత్.